ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారి పేరు నేడు తెలుగు రాష్ట్రాలనే కాకుండా ఈరోజు దేశవ్యాప్తంగా విరివిరిగా వినపడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఇటీవలే మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు Pawan Kalyan గారు. మరోవైపు మహారాష్ట్ర ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ ఇటీవలే వెలువయ్యాయి. ఈ ఎగ్జిట్ పోల్స్లో బీజేపీ గెలుస్తుందని అంతా భావిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మహారాష్ట్ర, జార్ఖండ్ శాసనసభ ఎన్నికల్లో భాజపా నేతృత్వంలోని కూటమిలకే అవగే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. మరోజు మహారాష్ట్ర ఎన్నికలపై మరియు ఎగ్జిట్ పోల్స్ ఫలితాలపై ఇప్పటికే చాలామంది స్పందించారు. దీనికి కారణం Pawan Kalyan గారు అంటూ అందరూ సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారట. అతి లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం కేంద్ర మంత్రి జేపీ నడ్డా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట Pawan Kalyan గారి గురించి. ఆయన మాట్లాడుతూ ఈరోజు దేశవ్యాప్తంగా బీజేపీ మేనియా కొనసాగుతోంది. ముఖ్యంగా మహారాష్ట్రలో ఇటీవల జరిగిన ఎన్నికల్లో బీజేపీ గెలుస్తుందని ఎగ్జిట్ పోల్స్ చెబుతూ ఉన్నాయి. దీనికి ముఖ్య కారకుడు ఆంధ్రప్రదేశ్ deputy CM Pawan Kalyan. మహారాష్ట్ర చరిత్రలో బీజేపీకి భారీ విజయం రాబోతోంది. దీనికి ముఖ్య కారణం మన Pawan Kalyan. ఆయన కన్నా గొప్ప లీడర్ ఇండియాలో ప్రస్తుతం ఎక్కడా లేడు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట జేపీ నడ్డా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఇటీవలే రాష్ట్ర ఎన్నికల్లో కూడా ఘన విజయం సాధించారు Pawan Kalyan గారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఆయన ప్రజల మన్ననలు పొందుతూ సేవలు అందిస్తున్న విషయం మనకు అందరికీ తెలిసిందే.